అయితే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడిగితే రద్దు చేస్తారా? రద్దు చేయమని అడుగుతున్నారట. అంటే Congress పార్టీకి అది కూడా తెలియడం లేదు. మీకు మీరే చెప్పుకుంటున్నారు మేము 420 కాండ్లేము అని. మేము చెప్పలేము, మేము 420 హామీలు ఇచ్చింది Congress అని చెప్పినాం. దానికి ఏందో పోయి మేము ఎన్నికల కమిషన్ కార్డు చెప్తాం, వీడియో చెప్తాం, ఆడ చెప్తే ఉంది. మీకుంది 420లో అనే భావన, కానీ అది ఎన్నికల కమిషన్కి ఎందుకు తెలుస్తుంది మీరు చెప్పుకుంటే తప్ప. మీకు మీరే చెప్పుకొని బయటపడుతున్నారు, మీ దొంగతనాన్ని మీరు బయట పెట్టుకుంటున్నారు, మీరు ఏంది అనేది మీరే చెప్పుకుంటున్నారు. మీరు స్పష్టంగా బాజాబ్తుగా ప్రింటే చేసినాం, అందులో ఏం తప్పేమో. ఓ మీరు చాలా చేసిండ్రు, మీరు ప్రారంభమైన అప్పుడే ఎందుకు ఆగమవుతున్నారు? ఇంకా మేమేం మొదలు పెట్టలే, గుర్తు చేసినాం అంతే. ఇగో మీరు ఇచ్చినవి 420 హామీలు, మీరు అప్పుడే ఏందో ఒకటి ఇచ్చి అయిపోయింది అయిపోయింది ఒకటి అయిపోయింది అయిపోయింది అని చెప్తున్నారు. అంటే కూడా ఇంకా రెండు ఉన్నాయి. మీరు 3 3 4 4 కలిపి జట్లు కలిపి ఒకటొకటి చేసిర్రు, అలా ఒకటి ఇచ్చి ఇక 4 అయిపోయినాయి అని అంటే ప్రజల్ని ఎక్కువ కాలం మోసం చేయలేరు, సాధ్యం కాదు. సరే దాని మీద దృష్టి పెట్టారు. ఇక పార్టీని రద్దు చేయాలంటే టీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తే ఇక మమ్మల్ని అడిగేటోడు ఉండేడనా? మీ 420 మీద చెప్పిన సమాధానం కానీ ప్రజలకి రద్దు చేస్తామని గాడికి పోయి పెట్టి గీడికి పోయి పిటిషన్ పెడితే ఆగదు. ప్రజలు కూడా చర్చించుకుంటూనే ఉన్నారు, మొదలైంది మీ పరిపాలన యొక్క గొప్పతనం ఆస్వాదిస్తూనే ఉన్నారు అప్పుడే. కాబట్టి ఈ పనికి మళ్ళీ ఆలోచనలు బంద్ చేసుకొని పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా చేయాలి తెలియకపోతే తెలుసుకొని ప్రయత్నం చేయండి. అనుభవజ్ఞులు ఎవరిని అడిగి పరిపాలన మొదలు పెట్టండి తప్ప ఏందో దాడి చేస్తాం ఏందో చేసి తప్పించుకుంటాం అంటే సాధ్యం కాదు.